హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, యూబర్, rapido cab అనేది డ్రైవ్ చేశాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. మనం వచ్చేసి వీడియోలో వచ్చేసి క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుంది హైదరాబాద్లో, పర్ మంత్ ఎంత వస్తుందా, పర్ డే అనేది ఎంత వస్తుందా, మనకి లైవ్లో డ్యూటీ చేసి మరి మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో వచ్చేసి మీరు స్కిప్ చేయకుండా చూసినట్లయితే క్యాబ్ బిజినెస్ క్యాబ్ బిజినెస్ గురించి మీకు అనేది ఫుల్ డీటెయిల్గా అనేది అర్థమవుతుంది. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. Present time చూసుకున్నట్లయితే సిక్స్ థర్టీ అయింది. ఆల్రెడీ డ్యూటీ కూడా స్టార్ట్ చేశాను. టైం వచ్చేసి డేట్ వచ్చేసి ఈరోజు సెకండ్ జూలై వెన్స్డే. ఓకే, మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఒక రైడ్ అనేది కంప్లీట్ అయింది. సెకండ్ రైడ్ కూడా ఇప్పుడే పడ్డది, ఇంతసేపు పడలేదు, ఇప్పుడే పడ్డది. ఈ రైడ్ కూడా మీకు కంప్లీట్ చేసి అనేది అప్డేట్ చేస్తాను మీకు. మొత్తం ఒకసారి ఎంత వచ్చింది ఆ రైడ్, ఎన్ని రైడ్లు అయిపోయినాయి, ఎంత కిలోమీటర్కి ఎంత వచ్చిందని మీకు అనేది అప్డేట్ చేస్తాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నిన్నటి వీడియోలో వచ్చేసి మనము పర్ మంత్ అనేది ఎంత వచ్చింది, మనకి మనకి ఎంత మిగిలిందే డే మొత్తం కలిపి, నిన్న సారీ నిన్న కాదు లాస్ట్ మంత్ మొత్తం కలిపి ఎంత మిగిలిందా అని నిన్నటి వీడియోలో మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరన్నా చూడకుంటే ఆ వీడియో అనేది చూడండి. హైదరాబాద్లో క్యాబ్ బిజినెస్ అనేది క్యాబ్ బిజినెస్ చేస్తే డే నెల మొత్తం చేస్తే మన ఖర్చులు పోంగా, వెహికల్ మెయింటెనెన్స్ మన ఖర్చులు పోంగా మనకెంత మిగిలిందే అనేది మీకు అనేది అప్డేట్ మీకు అనేది అప్డేట్ చేసి నిన్నటి వీడియోలో అనేది అప్లోడ్ చేశాను. వెళ్ళకుంటే వెళ్ళనే చూడండి. ఆ లోపు ఈ రైడ్ కూడా నేను కంప్లీట్ చేసి మీకు అనేది అప్డేట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఒక రైడ్ పడింది. ఆ రైడ్ అనేది కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. చిన్న రైడే. ఓకే, మరి అయితే హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకి ఫోర్ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి నైన్ అయింది, నైన్ టెన్ అయింది. నైన్కి రైడ్ అయిపోయింది. నైన్కి రైడ్ అయిపోయాక టిఫిన్ చేశాను. మార్నింగ్ సిక్స్కి వచ్చా కదా, టిఫిన్ చేశాను. ఫోర్ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి. ఇప్పుడు అమౌంట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు అయితే అయ్యింది. తిరిగిన కిలోమీటర్స్ సెవెంటీ త్రీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాము. చూపిస్తే చూడండి, మొత్తం వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత అమౌంట్ వచ్చింది అనేది, ఏ రైడ్కి ఎక్కడి నుంచి ఎంత టైం పట్టింది అని మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, సెవెంటీ త్రీ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాము. మైలేజ్ వచ్చేసి eighteen point six per litre అనేది ఇచ్చింది మనకి. ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి హిమాయత్ నగర్, దోమలగూడ హిమాయత్ నగర్ డ్రాపు, కొంపల్లి నుంచి పికప్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ సిక్స్టీ త్రీ రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి ఫోర్టీన్ రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి టూ ఎయిటీ ఫోర్ రూపీస్ ఇచ్చిండు. Seventeen point one kilometres travel చేసాము. థర్టీ టూ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి.
సెకండ్ రైడ్ వచ్చేసి అక్కడనే హిమాయత్ నగర్లోనే pickup, Panjagutta market drop, A I M S hospital ఉంది కదా, అక్కడ డ్రాప్ చేశాను ఎంట్రన్స్లో. దీనికి వచ్చేసి one thirty six rupees cash collect, దానిలో సెవెన్ రూపీస్ క్యా జిఎస్టీ కట్ చేసిండు. మనకు వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ ఇచ్చిండు. Four point five kilometres travel చేసాము. టెన్ మినిట్స్ అయితే టైం పట్టింది. వన్ ఫార్టీ ఫోర్ రూపీస్ అయితే అమౌంట్ వచ్చింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి పంజాగుట్ట నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి రెయిన్బో కాలనీ సైనిక్పురి డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఫోర్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి థర్టీన్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఇచ్చిండు. Sixteen point three kilometres travel చేసాము. థర్టీ ఫోర్ మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ వచ్చింది ఈ రైడ్లో పదహారు కిలోమీటర్లకి. అంటే మినిమం పదిహేడు పదహారు రూపాయలు పదిహేడు రూపాయలు పర్ కిలోమీటర్ అనేది పడుతుంది మనకి. నెక్స్ట్ రైడ్ వచ్చేసి యాప్రాల్ నుంచి hitech city drop, Satva building car drop చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ త్రీ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి ట్వంటీ ఫోర్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి ఫోర్ ఎయిటీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు. Twenty four point nine kilometres travel చేసాము. వన్ అవర్ టూ మినిట్స్ అయితే టైం పట్టింది మనకి ఈ రైడ్లో. ఫోర్ ఎయిటీ ఎయిట్ రూపీస్ అయితే వచ్చింది. మనకు వచ్చేసి పదకొండు వందల తొంభై రెండు రూపాయలు అయితే అయ్యింది ఇప్పటికి. అంటే పన్నెండు వందలు అయింది ఎగ్జాక్ట్గా. నేను ఇప్పుడు అనే ఉన్న ఆన్ చేశాను, ఓలా ఆన్ చేశాను. రైడ్ ఏది పడితే అది తీసుకొని వెళ్ళిపోదాం. ర్యాపిడో కూడా ఆన్ చేద్దాం. ఈరోజు మార్నింగ్ నుంచి ర్యాపిడో ఆన్లోనే ఉంది. ఫైవ్ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ గచ్చిబౌలి అంట, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వద్దు ఇది. వన్ నైంటీ ఫైవ్ రూపీసే అంట. త్రీ కిలోమీటర్స్ పికప్ ఉంది అది కాక. అమీన్పూరు యాక్సెప్ట్ చేశాను. మాదాపూర్ మైండ్ స్పేస్ రోడ్ ఓకే వెళ్ళిపోదాం మరి అయితే ఇది. ఓకే, ఈ డ్రాప్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. త్రీ హండ్రెడ్ అబోవ్ ఉంది. కిలోమీటర్స్ ఎంత ఉన్నదో తెలియదు. అమీన్పూర్ అంట, అంటే మియాపూర్ బ్యాక్ సైడ్ వస్తుంది. మియాపూర్ లింగం చందానగర్ చందానగర్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఓకే, అయితే ఇది అయిపోయాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనం వచ్చేసి వన్ సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. మధ్యలో మధ్యలో అప్డేట్ చేద్దామంటే మీకు బ్యాక్ టు బ్యాక్ బుకింగ్స్ అనేవి పడుతున్నాయి పండాయి, అందుకని మధ్యలోనే అప్డేట్ చేయలేకపోయాను. ఇప్పుడు మొత్తం రైడ్స్ ఇప్పుడు వరకు రైడ్స్ ఎన్ని మార్నింగ్కి తీసింది చూద్దాం. మార్నింగ్ ఇప్పుడు సిక్స్ రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా మనకి మార్నింగ్ ఎన్ని ఫోర్ కదా, one two three six rides అయితే కంప్లీట్ అయినాయి. వన్ సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ తిరిగాము ఇప్పటికి. మైలేజ్ వచ్చేసి సెవెన్ సిక్స్టీన్ పాయింట్ సెవెన్ ఇచ్చింది పర్ లీటర్కి. చూపిస్తా చూడండి, ఇదిగోండి పర్ లీటర్కి వచ్చేసి సిక్స్టీన్ పాయింట్ సెవెన్ ఇచ్చింది మైలేజు. ఇది కిలోమీటర్లు వచ్చేసి వన్ సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. నైన్ ట్వంటీకి మనకి అమీన్పూర్ అని చెప్పాను కదా మీకు, మైండ్ స్పేస్ నుంచి అమీన్పూర్ అనే అది యాక్సెప్ట్ చేశాను, తీసుకొని వెళ్ళి డ్రాప్ అయిపోయింది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ టెన్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి సిక్స్టీన్ రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి త్రీ ట్వంటీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు. థర్టీన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం మనము. థర్టీ సెవెన్ మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడ్లో. నెక్స్ట్ రైడ్ వచ్చేసి మియాపూర్ నుంచి పికప్ ల్యాండ్, ఇది డ్రాప్ వచ్చేసి కొత్తగూడ డ్రాప్. ఇది ల్యాండ్ మార్క్ రెసిడెన్సీ కొత్తగూడ, ఇది హైదరాబాద్ అని ఇచ్చిండు. కొత్తగూడలో డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి ఫోర్టీన్ రూపీస్ కట్ చేసిండు. మనకు వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ ఇచ్చిండు. Nine point six kilometres travel చేసాము. ఫిఫ్టీ మినిట్స్ టైం పట్టింది. దీంట్లో టిప్ టిప్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ యాడ్ చేసిండ్రు ఎక్స్ట్రా, కలిపి టిప్పుతో కలిపి టూ త్రీ ఎయిటీ వచ్చింది అది. నెక్స్ట్ రైడ్ వచ్చేసి కొత్త కొండాపూర్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి నాచారం డ్రాప్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ట్వెల్వ్ రూపీస్, ఆరు వందల పన్నెండు రూపాయలు. దాంట్లో జిఎస్టీ వచ్చేసి థర్టీ వన్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి ఆరు వందల ముప్పై రూపాయలు ఇచ్చిండు. ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. One hour twenty two minutes అయితే టైం పట్టింది. ఈ రైడ్కి చా మామూలుగా టైం పట్టింది. అమౌంట్ వచ్చేసి ఆరు వందల ముప్పై వరకు వచ్చింది మనకి. దాని తర్వాత రైడ్ వచ్చేసి బోడుప్పల్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి టూ ఫార్టీ త్రీ రూపీస్, దాంట్లో జిఎస్టీ వచ్చేసి సిక్స్టీన్ రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి టూ సిక్స్టీ త్రీ రూపీస్ ఇచ్చిండు. Nine point three kilometres travel చేసాము. థర్టీ టూ మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్లో. దాని తర్వాత వచ్చేసి ర్యాపిడోలో టూ రైడ్స్ అయితే కంప్లీట్ చేశాను. పికప్ వచ్చేసి one point three kilometres pickup, Secunderabad railway ఇది Chilkalguda new generation degree college pickup. Drop వచ్చేసి twelve point nine kilometres Yapral drop. దీనికి వచ్చేసి దీనికి వచ్చేసి మనము twelve point nine kilometres travel చేసాము. ఫార్టీ వన్ మినిట్స్ టైం పట్టింది. Two fifty four rupees amount అయితే వచ్చింది మనకి. నైన్టీన్ రూపీస్ పర్ కిలోమీటర్ పడింది ఈ రైడ్లో.
దాని తర్వాత వచ్చేసి సైనిక్పురి నుంచి pickup three point three kilometers pickup, drop వచ్చేసి seven point nine kilometers drop. Alwal drop ఇది. అల్వాల్ మంజీరా నగర్ కాలనీ అల్వాలు ఐజంక్షన్ రోడ్లో డ్రాప్ చేశాను. దీని క్యాష్ కలెక్ట్ వచ్చేసి one ninety six rupees. Seven point nine kilometers travel చేసాము. ట్వంటీ త్రీ మినిట్స్ టైం పట్టింది. Twenty four rupees per kilometer అనేది పడింది మనకి ఇది. ఇప్పుడు వచ్చేసి టోటల్ వచ్చేసి కౌంట్ చేసుకుందాం. డ్యూటీ కూడా బంద్ చేసేసిన టైం కూడా మనకి త్రీ థర్టీ అయిపోయింది. మన టార్గెట్ కూడా రీచ్ అయిపోయాము ఆల్రెడీ. ఓలాలో వచ్చేసి two seven nine five two seven nine five plus ర్యాపిడోలో four fifty rupees మనకు వచ్చేసి మూడు వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. నలభై ఐదు రూపాయలు తీసేయండి, మూడు వేల రెండు వందలు అని అనుకోండి. మూడు వేల రెండు వందలు. దీంట్లో నుంచి డీజిల్ వచ్చేసి మనము one seventy eight kilometers travel చేసాము. Divided by one seventy eight కొట్టి కొడదాం. పర్ కిలోమీటర్ వచ్చేసి ఈరోజు మనకి సెవెంటీన్ రూపీస్ వరకు అయితే పడింది. Seventeen point nine rupees nine seventeen rupees అనే పర్ కిలోమీటర్ అనేది పడింది మనకి. నెక్స్ట్ వచ్చేసి one seventy eight divided by sixteen point seven అంటే వెయ్యి అరవై ఐదు రూపాయలు డీజిల్ అనేది తాగింది. వెయ్యి అరవై ఐదు మూడు వేల మైనస్ ఈరోజు మనకు ప్రాఫిట్ వచ్చేసి మూడు వేల నూట ఎనభై రూపాయలు, మూడు వేల రెండు వందలు అనుకోండి. ఇంకా ఈరోజు మనకు ప్రాఫిట్. టోటల్ రైడ్స్ వచ్చేసి ర్యాపిడోలో టూ, ఓలాలో ఎయిట్, టోటల్ టెన్ రైడ్స్ అయితే చేసాము. పది రైళ్ళు అనేవి కంప్లీట్ చేసాము మనకి ఈరోజు. పది రైళ్ళు అయితే కంప్లీట్ చేసాము. రెండు వేల రెండు వందలు అనేది మనకు మిగిలింది డీజిల్ బోంగా. ప్లస్ మనకు వచ్చేసి టైమింగ్ వచ్చేసి మార్నింగ్ సిక్స్కి లాగిన్ అయ్యాము. ఇప్పుడు సిక్స్ టైం వచ్చేసి త్రీ థర్టీ అయ్యింది. త్రీ థర్టీ అంటే త్రీ అనుకోండి. మధ్యాహ్నం ఒక half an hour lunch tiffin చేశాను కదా మార్నింగు, అదొకటి తీసేస్తే nine hour three six seven eight nine ten eleven twelve one two three nine hours అనే డ్యూటీ చేసింటే ఈరోజు మనకి రెండు వేల రెండు వందలు అనే మిగిలింది. ఒకరోజు బిజినెస్ అనేది అప్ ఉంటుంది, ఒక్కోసారి డౌన్ ఉంటుంది. డౌన్ ఉన్నప్పుడు డౌన్ ఉంది అని అనుకోకూడదు, అప్ ఉన్నప్పుడు అప్ ఉంది అని అనుకోవద్దు, ఎక్కువ వచ్చినాయి అని కూడా అనుకోవద్దు. ఇది మరి అయితే ఉంది ఈరోజు బిజినెస్ అయితే. ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను మీకు. ఇదే ఇంకా బిజినెస్ ఈరోజు బిజినెస్ అయితే మా ఓలాలో బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి. ఓలాలో బ్యాక్ టు బ్యాక్ చేశాను. తర్వాత ర్యాపిడోలో టూ రైడ్స్ అయితే కంప్లీట్ చేశాను. ఓకే మరి అయితే బాయ్ అందరికీ, గుడ్ నైట్. ఉన్న రేపు కలుద్దాం. ఎప్పుడైతే ఉన్న లాగౌట్ చేసేస్తున్నా, రేపు కలుగుతే రేపు కలుద్దాం. ఓకే మరి అయితే.